ఆ ఆయాలు వచ్చేమేం చెప్పారు కాంగ్రెస్ వాళ్ళు. కాబట్టి మీరు బాకీ కార్డు పట్టుకొని అడుగురు, ఏదేది బాకీ ఉన్నారు, ఎంత బాకీ ఉన్నారు, ఎందుకు ఇయ్యరు, ఎన్ని రోజులకి ఇస్తారు, ఇప్పటిదాకా ఇచ్చింది ఏంది, ఇప్పటివరకు చేసింది ఏంది, చేయకపోతే ఎట్లా చేస్తావు, చేస్తే ఎన్నటి చేస్తావు, మీరు అడగకపోతే బాగుంటుందని బీఆర్ఎస్ ఎమ్మెల్యే ఒక ఆయన దండిగానే అడుగుతున్నాడు అనుకో. రాత్రి నిజమే, ఏ సర్కారునైనా అడిగేది ఉండే ఆ సర్కారును కూడా అడిగేది ఉండే ఇదివరకు. ఇప్పుడు ఈ సర్కారుని అడిగినా కూడా నష్టమే లేదు, కష్టమే లేదు. ఎందుకంటే ఓట్ల నాడు వచ్చో తీరుగా చెప్పిపోతారు కదా ముచ్చట, మేము ఇంత చేస్తాం, అంత చేస్తాం, అది చేస్తాం, ఇది చేస్తామని. మరి ఏది ఎంత చేసిరు, ఎవరికి చేసిరు, ఎక్కడి కథ, ఏమేమి రాలేదు, ఏమేమి వచ్చినా, ఏమేం చెప్పిరు, ఏమేం చేయలేదు, ఇవన్నీ మీరు బాకీ కార్డు పట్టుకొని అడగాలి. సర్కారు మీరు మాకు బాకీ ఉన్నారు బరాబర్, ఎంతసేపు ఇస్తారు, ఎట్లు ఇస్తారు అని చెప్పని ఎమ్మెల్యే వాళ్ళని పక్క పొంచుండి గట్టిగా అడిపిస్తున్నాడు. ఆ ముచ్చట ఏందో విచారించుకుందాం రారి.
ఇక గీ ఇరవై రెండు నెలల మొత్తం మోసం మోసం మోసం. గిది తప్ప కాంగ్రెసు జనాలకిచ్చింది ఏం లేదు. ఫోర్ ట్వంటీ హామీలతోటి ఆగం చేసుడు తప్ప ఇంకోటి ఏం లేదు అని చెప్పి కాంగ్రెస్ సర్కారు గ్యారెంటీ కార్డుతోటి మోసం చేసిందని బాకీ కార్డుతోటి ప్రచారం చేపట్టిండుల్లా. ఇగో గిక్కడ కోరుట్ల కాడ ఎమ్మెల్యే డాక్టరు సంజయ్. తెలంగాణలో కాంగ్రెస్ సర్కారు ఆరు గ్యారెంటీలు ఫోర్ ట్వంటీ హామీలతోటి పూరాగా మోసం చేసింది. కాంగ్రెస్ మోసాన్ని బాకీ కార్డుతోటి ఇక స్థానిక సంస్థల ఎలక్షన్ల గుణపాఠం చెప్పేటట్టు ప్రచారం చేస్తామని కోరుట్ల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ అయితే ఇక చెప్పుకత్తాండు. ఇనకద్దాం పాండ్రిగా బాక్కాడు ముచ్చటేందో.
కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి ఇరవై రెండు నెలలు పూర్తవస్తూ ఉంది. ఆ రోజు వీళ్ళు అధికారంలోకి రావడానికి, ఆ ముఖ్యమంత్రి పదవిలో కూర్చోవడానికి ప్రజలకు అలవికాన హామీలు ఇచ్చి ఇవాళ రాష్ట్ర పరిస్థితి భయంకరమైన పరిస్థితి తీసుకుపోయినారు. లేని సిటీని ఫ్యూచర్ సిటీ అని చెప్పి డెవలప్ చేస్తూ మా గ్రామాల్లో ఉన్న మా రైతుల్ని, మా మహిళల్ని మాత్రం కడుపు కొడతా ఉన్నాడు ఈ ముఖ్యమంత్రి. ఇవాళ ప్రజలకి మళ్ళొకసారి ఆ రోజు వీళ్ళు గ్యారంటీ కార్డు ఇచ్చినారు. ఆ గ్యారంటీ కార్డుకి తగ్గట్టుగా బాకీ కార్డు అని చెప్పేసి ప్రజలకు ఇవ్వడం జరుగుతూ ఉంది. ప్రజలకు ఈయన చేసిన వాగ్దానాలు ఏదొక్కటి కూడా, ఇచ్చిన హామీలు నాలుగు వందల ఇరవై హామీలు ఏదొక్కటి నెరవేర్చలేదు. ప్రజలకు మళ్ళొకసారి గుర్తు చేస్తూ ఉన్నాం.
ఆగో ఇన్నరానులా మీరే బాకున్నారని చెయ్యోళ్ళు అంటారు, కాదు కాదు మీరే బాకున్నారని కారోళ్ళు అంటారు. ఇక నడిమిట్ల జనాలకు వచ్చింది అసలు గోస పాడుగాను. ఇక ఓలు బాకుంటేంది బాకున్న తీర్తే మంచిగుంటది కాదు అని అంటుండ్రు పబ్లిక్. ఇక కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి ఇరవై రెండు నెలలు అవుతున్నా సుత ఎన్నికలలో ఇచ్చిన హామీలు నెరవేర్చలేరు అని ఇక మొత్తం విఫలమైందని చెప్పి ఇక ఇటు కల్వకుంట్ల సంజయ్ కుమార్ చెప్పుకొచ్చిండు ఎమ్మెల్యే. మెట్పల్లి మండలం వెల్లుల ఊర్లే కాంగ్రెస్ ఇచ్చిన హామీల మీద బాకీ కార్డును జనాలకు వంచుకుంటా స్థానిక సంస్థల ఎన్నికల ప్రచారం సురువు చేసిండు. ఇక గీ సందర్భంగానే మాట్లాడుకుంటా మొత్తం మోసం తప్ప ఇంకోటి ఏది లేదని, ఇక ఇప్పుడు వచ్చే స్థానిక సంస్థల ఎలక్షన్లలో కాంగ్రెస్ పార్టీకి జనాలు గట్టిగా బుద్ధి చెప్తారని, జనాల నుంచి వ్యతిరేకత బాగా కనబడుతుందని చెప్పి చెప్పుకత్తాండు పోన్రి. ఇక ఎలక్షన్లు అయినాక చూడాలి మరి ఎవరు ఎవరికి బుద్ధి చెప్తారు, ఏంది కథ, ఎవరు గెలుస్తారు, ఎవరు నిలుస్తారు, ఎవరు ఓడతారు అన్నది.